దేవునికి స్తోత్రం. ఈరోజు మహిమాస్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. లూకాసు వార్త ఒకటో అధ్యాయం అరవై తొమ్మిదో వచనం. ప్రియా మహిమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? సర్వోన్నతుడైన దేవదేవుణ్ణి నామాన్ని మహింపరచడానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి అత్యున్నతమైన మహోన్నతమైన దినాలు ఈ యొక్క కృపామయుడైన యేసుక్రీస్తు ప్రభువారి జన్మదినాలు. చీకటిలోనూ మరణఛాయలోనూ కూర్చుండ వారికి వెలుగునిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించున్న మహిమాన్వితుడైన కారణ జన్ముడైన యేసు జననము ద్వారా మనకు అరుణోదయ దర్శనం కలిగింది. బాప్తీసమిచ్చి యోహాను ప్రభు మార్గాన్ని సరళం చేశాడు. పాపపు శాపపు మార్గంలో అనగా చీకటిలో ప్రయాణిస్తున్న మానవాళి ఒక దరికి చేరడానికి ఓ లైట్ హౌస్ దగ్గరకు నావికులు వచ్చినట్లు సకల లోక పాపులందరినీ ప్రయాణించి ఆ వెలుగును చూచుటకు వచ్చారు. అంతేగాక గొల్లలు, జ్ఞానులు, పేదలు, ధనికులు ఉండవచ్చారు. దేవదేవుని బిడ్డలారా, సర్వలోకానికి వెలుగివ్వటానికి, విజయమటానికి, విజయవంతమైన కార్యాభివృద్ధి జరిగించడానికి మహాప్రియ ప్రభు అయిన దేవదేవుడు మీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి వచ్చాడు. నేరం చేసిన ఖైదీలు బిక్కు బిక్కుమంటూ సరసాల్లో గడుపుచున్నట్లు పాపమనే నేరంలో చీకటి ఖైదీలు అయిన వారిని విడిపించడానికి మహిమాస్వరూపుడు, సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు వచ్చాడు యేసుక్రీస్తు. అందుకే ఆయన కారణ జన్ముడయ్యాడు. ఆ నిశీది రాత్రిలో ఉన్న జనులకు నేను లోకమునకు వెలుగైనాను, నన్ను వెంబడించేవారు చీకటిలో నడవక జీవపు వెలుగులో ఉందురని ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పుచున్నారు. ఆ వెలుగు దర్శనముకు పాపులందరినీ పరుగులు తీశారు. మరణఛాయలు మనుషులు ఆవరించినప్పుడు ఎవరునూ ఆపలేరు. అప్పుడు జనులు మరణమును తప్పించే దేవుని కాంతి వైపు పరుగులు తీశారు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు కారణ జన్ముడుగా మీ కొరకు నా కొరకు వచ్చిన అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వాధికారైన దేవుడైన. సృష్టిలో మానవులు సూర్యచంద్ర నక్షత్ర దర్శనములు, స్వామి దర్శనములు, పుణ్యతీర్థముల యాత్రలు దర్శనములు చూసి సంతృప్తి చెందుతూరు. వారి వలన వాటి వలన నెమ్మది తాత్కాలికమే, శాశ్వత సంతోషం సమాధానం యేసుక్రీస్తు జనన దర్శనం ద్వారా మాత్రమే సాధ్యపడుతుందని జీవముగల దేవుడి పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, పూర్వం మీరు చీకటై ఉండిరి, ఇప్పుడు ప్రభునందు వెలుగై ఉన్నారని ఎఫెసీయులకు రాసిన పత్రిక మనకు తెలియపరుస్తుంది, ఐదాధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియమైనది, నీతికి దుర్నీతితో ఏంటి సంబంధం? వెలుగునకు చీకటితో ఏంటి పొత్తు? దేవదేవుని బిళ్ళారా, దేవదేవుడు మనకి వెలుగును అనుగ్రహించే దేవుడు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచి తన నీతి సత్యంలో వాటిలో కనబడుచున్నవి. దేవుడు వెలుగైనాడు, ఆయనందు ఏమాత్రమును చీకటి లేదు. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచాడు. అలాగ వెలుగును చీకటిని వేరుపరిచినట్లు పాపంలో చీకటిలో ఉన్న మానవుని వెలుగులోనికి రావడానికి, వెలుగును చూడడానికి, సూర్యోదయపు అరుణోదయపు క్రీస్తు బాలుని దర్శనానికి ఆహ్వానిస్తున్నాడు. మనం వెళ్ళి ఆ దర్శనం చూద్దామా? దూతలకు, దేవదూతలకు, తూర్పు దేశపు జ్ఞానులకు, యోసేపు మరియమ్మలకు ఆ దర్శన భాగ్యం కలిగినందున వారి జీవితాలు ధన్యములైనవి. నేడు మనం కూడా ఆయన చూస్తూ అద్భుతమే అద్భుతం. చీకటిలో ఉన్న వారందరినీ వెలుగులోనికి నడిపించి అరుణోదయ దర్శనం కొరకు పిలుచున్న వ్యక్తి కారణ జన్ముడు అయిన యేసుక్రీస్తే. ఈ జన్మదినమ వేడుకల్లో దర్శనము కోసం వెళ్దాం. ప్రతి జన్మకు కారణమున్నది. మరి నీ జన్మకు కారణముందా? ఉంటే నీవు చీకటిలో ఉన్నావా, వెలుగులో ఉన్నావా? దీపస్తంభమైన యేసునొద్దకు వచ్చి ఆయనను దర్శించుకొని వెలుగు స్తంభందుల వలె జీవిందాం. పరిశుద్ధాత్మ దేవుడికి మహిమార్థంగా ఆయన ఆయనతో కొనసాగుదాం. దేవుని కృపతో మనం నింపబడదాం. దేవా దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క శాశ్వత కృపతో మనం ఇప్పుడే ఆశీర్వదించబడదాం. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియ పరమ తండ్రి, సర్వోన్నతుడైన దేవా, మహిమాన్వితుడా, మహిమాస్వరూపుడా, పూజనీయుడా, పూజార్హుడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు తెలియజేస్తున్నాను. దేవా, నమ్మదగిన దేవుడవు, ఎంత ఎంతైనా నమ్మదగిన మహాదేవుడు నీవైనావు గనక సర్వోన్నతుని దినాల్లో మీ యొక్క ఆశీర్వాదాలు మీ దేవులు మీ బిడ్డలైన మాకందరికి దయచేసి చీకటిలోనూ మరణ ఛాయలో కూర్చున్న వారందరికీ వెలుగుచ్చడానికి నీవు వచ్చావు గనక గొప్ప వెలుగును మీ పిల్లైన మాకందరికీ అనుగ్రహించి మా అందరి జీవితాల్లో జయమును, కుటుంబాల్లో జయం దయచేయి, సదాకృపలో విస్తరింపజేసి ఫలింపచేయమని, వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు త్రియేక దేవుని క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. రండి, ఏకముగా కూడి యెహోవా దేవుని నామాన్ని మహింపరిచి గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుదాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన క్రిస్మస్ కానుకను తప్పక మీరు పంపించండి. ప్రభు మీకు తోడైయుండును గాక.